అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ అనేది ఫిక్స్ చేయడం జరిగింది. మరి మనం ముందుగా చెప్పుకున్నాం, మే నెల నుంచి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నట్లు. కానీ ఇక్కడ ప్రభుత్వం మరొక అవకాశాన్ని అయితే కల్పించిందనమాట. ఆలోపు ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి మరొక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మీకు ఇంకా ఏదైనా కారణాల వల్ల మీరు అప్లై చేసుకోలేకుండా ఉన్నా, లేకపోతే మరే ఇతర కారణాల వల్ల మీరు చేసుకోకుండా ఉన్నా కూడా మీకు అందరికీ కూడా మనకు అవకాశం అయితే కల్పిస్తూ మరొక ఆదేశాలు అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలా చేయండి. నేను ఏదైతే వీడియోలో చెప్తానో మీకు ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి రైతును కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మనకు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఇలా చేయాలి. మరి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందుతారు. తప్పకుండా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు స్నేహితులకు మీరు షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ఏపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని పదే పదే స్పష్టం చేస్తూ ఉంది. మరి రైతులంతా కూడా ఇప్పటికే మనకు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం అన్నమాట ఇది. రైతన్నలు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం. మరి ఈ పథకాల ద్వారా మీకు లబ్ధి చేకూరాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు మనకు చాలామంది మనకు ఈ యొక్క పథకాల ద్వారా మనకు సరైన టైంలో అన్నీ కూడా చేసుకున్నా కూడా కొన్ని విషయాల దగ్గర మర్చిపోయి వారు సరైన టైంలో మనకు లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం మనకు కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు తప్పకుండా డబ్బులు అయితే మనకు జమ చేయబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ముందుగా ఏదైతే మీరు అప్లై చేసుకున్నారో అందులో మీకు ఇక్కడ మూడు రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఈ మూడు రూల్స్ ప్రకారం మీకు కనుక మీరు చేసుకున్నట్లయితే, అంటే అప్లై చేసుకున్నట్లయితే మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇందులో మొట్టమొదటి చూసుకుంటే మనకు ఈకేవైసీ అనమాట. మరి మొట్టమొదటిగా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిది. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు. మరి ఎన్పిసిఐ లింక్ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు తెలిసిందే. ఇవన్నీ కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూనే ఉన్నాను. ఇవన్నీ కూడా మీరు పాటిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉన్నారు. ఇక మూడోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండో అప్డేటు, మొదటిది ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు, రెండోది చూసుకుంటే ఈ క్రాఫ్ అనమాట. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈ క్రాఫ్లో కనుక మీ పేరు నమోదు చేసుకుంటేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఈ క్రాఫ్లో మీ పేరు నమోదు చేసుకున్నారా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ క్రాఫ్లో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. లిస్ట్లో మీ పేరు అనేది ఉండడం వల్లనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఈ క్రాఫ్లో మీ పేరుందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఈ క్రాఫ్లో మీకు పేరు లేకపోతే తప్పనిసరిగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. మరి అంతేకాకుండా రైతు గుర్తింపు కార్డు కూడా తీసుకోండి. రైతు గుర్తింపు కార్డు కింద ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా రైతు గుర్తింపు కార్డు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూడవదిగా ఈ రైతు గుర్తింపు కార్డు మీరు పొందితేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు మీరు రైతు సేవా కేంద్రాల ద్వారా అప్లై చేసుకోవచ్చు. మరి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు యొక్క one B xerox, Aadhaar card, మనకు ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి మీరు యొక్క గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు గుర్తింపు కార్డును అయితే ఏపీ ప్రభుత్వం అయితే మంజూరు చేస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇది చాలా మంచి అవకాశం మీకు అందరికీ కూడా. ఇక మరొక ఇరవై రోజుల్లో మనకి యొక్క డబ్బులు జమ చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే, దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా పొందాలంటే, లబ్ధి లబ్ధి పొందాలంటే తప్పకుండా మీరు ఈ మూడు కూడా మీకు ఉండాలి. ఈ మూడు నేను చెప్పినట్లు ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, ఈ యొక్క రైతు గుర్తింపు కార్డు తీసుకోవడం కానీ మీరు మర్చిపోవద్దు. మీరు అలా కనుక మర్చిపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని పొందాల్సి ఉంటుంది. ఇక త్వరలోనే అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. ఇప్పటికే ఈ క్రాఫ్ట్కి సంబంధించిన జాబితా అనేది ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేసింది. రైతు భరోసా కేంద్రాల్లో ఈ క్రాఫ్ జాబితా అనేది అందుబాటులో ఉంది. మరి రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ క్రాఫ్ జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి.
అలాగే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కొంతమంది చేసుకున్నారు, మరికొంతమంది ఇంకా చేసుకోవాల్సిందనమాట. మరి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకున్న వారంటే కనుక ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్న వారికి అకౌంట్లోకి డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మనకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. అంటే మనకి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరింత మేలు చేసే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులు జమ చేస్తామని చెప్పి ఇక్కడ మన ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల విడుదలలో భాగంగా ప్రస్తుతానికి పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత కింద కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని చేసుకోవడానికి తప్పనిసరిగా చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ యొక్క రైతులు ఎవరైతే ఉంటారో వారు మనం చెప్పినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున కానీ కేంద్ర ప్రభుత్వం తరపున కానీ డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి చేసింది. గతంలో మనకు లేకపోయినా కూడా తర్వాత ఇచ్చేసి తర్వాత మనకు రైతులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు, మీరు ఈ విధంగా అప్లై చేసుకోండి, మీకు ఇక్కడ డబ్బులు అయితే రావట్లేదు.
ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే, పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి, ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి.
మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి ఇరవై వేల రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కౌలు రైతులు కూడా యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో ఆ కౌలు రైతులంతా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, మీరు కూడా ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా ఇప్పుడు మీకు ఈ యొక్క రైతు భరోసా ఇస్తామంటున్నారు. అంటే అన్నదాత సుఖీభవ గతంలో సీసీఆర్ కార్డు ఉంటేనే మనకు ఈ యొక్క రైతు భరోసా ఇచ్చేవారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఈ సీసీఆర్ కార్డు లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారని, ఇక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్గా ఉండి చాలా అప్డేటెడ్గా ఉండి ఇవన్నీ కూడా చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. అలాగే మనకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు పొందాలి అంటే మీరు ఈ మూడు తప్పనిసరిగా చేసుకుని మీరు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఇందులో భాగంగానే ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. త్వరలోనే అర్హుల జాబితాలో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను.